ప్రతి సీజన్లో వచ్చే ప్రత్యేక కూరగాయలలో cabbage కూడా ఒకటి. ఇది ఆరోగ్యానికి ఔషధ నిధిలా పనిచేస్తుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అయితే దాదాపు అందరూ ఆకుపచ్చ cabbage ని ఎక్కువగా తింటూ ఉంటారు. కానీ చాలా తక్కువ మందికి మాత్రమే ఊదా రంగు cabbage దాని ఉపయోగాల గురించి తెలిసి ఉంటుంది. కానీ ఇందులో potassium, vitamin A, vitamin C మరియు ఐరన్ వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది బరువు తగ్గడం నుండి ఆర్థరైటిస్, అల్సర్ల వరకు సమస్యలు ప్రయోజనకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. పచ్చ cabbage కంటే పర్పుల్ క్యాబేజీలో ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. క్యాలరీలు తక్కువగా ఉండడం వల్ల శరీర బరువు తగ్గించడానికి ఇది తినడం మంచిది. Fibre, protein, vitamin C, K, A, folate, potassium, calcium, iron, carbohydrate, magnesium వంటివి పర్పుల్ క్యాబేజీలో ఉంటాయి. పోషకాలు నిండిన పర్పుల్ క్యాబేజీలో యాంటీ ఆక్సిడెంట్లు, అవసరమైన విటమిన్లు ఉంటాయి. ఇది రక్తపోటు నియంత్రించి గుండె జబ్బులను తగ్గిస్తుంది. పర్పుల్ క్యాబేజీలో ఉండే విటమిన్ సి, కే, కాల్షియం ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పర్పుల్ క్యాబేజీలోని ఫైబర్ మంచి కొలెస్ట్రాల్ని పెంచి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. కళ్ళ ఆరోగ్యానికి పర్పుల్ క్యాబేజీ చాలా మంచిది. కంటి చూపు మెరుగుపరచడమే కాకుండా కంటి శోషం రాకుండా కూడా ఇది సహాయపడుతుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పర్పుల్ క్యాబేజీలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది.